Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి నాతో కలిసి ప్రభువు వారిని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, చాలా మందిలో కొందరిలో దేవుని యొక్క లేఖనాలలో ఉన్న మాటలని గుర్తిరగక పరిశుద్ధాత్మని యొక్క సారథ్యము కోల్పోయి దేవుడు చెప్పనివి ఈరోజు కొందరు దైవజనులుగా పేరు పెట్టుకున్న వారు చెబుతున్న పరిస్థితులని మనం చూస్తున్నాం. ఏమిటయ్యా అంటే, ఇది ఆశ్చర్యం కాదు, సాతానుడు తానే వెలుగుదూత వేషం వేసుకుని తిరుగుతూ ఉన్నాడట. రెండో కొరింథీ పత్రిక 11:14 వచనములో ఈ మాట రాయబడి ఉంది. ఇది ఆశ్చర్యం కాదు, సాతానుడు తానే వెలుగుదూత వేషం వేసుకొని తిరుగుతున్నాడట, మోసం చేస్తూ ఉన్నాడు. ఒరిజినల్ నోటు, నకిలీ నోటు రెండు కూడా ఒకలాగానే ఉంటాయి. నకిలీ నోటుని కనుక్కోవటానికి, ఒరిజినల్ నోటుని గుర్తుపడటానికి కొన్ని గుర్తులు ఉంటాయి. అలాగనే భూమి మీద రెండు శక్తులు పనిచేస్తున్నాయి. ఒకటి దైవశక్తి, రెండోది దెయ్యపు శక్తి. ఈ రెండు శక్తులు కంటికి కనపడకుండానే మనుషులందరినీ ప్రేరేపణ కలిగించి రెండు శక్తులు పనిచేస్తున్నాయి. నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్దని ఒక వర్గం, లేదు లేదు సంఘము శ్రమల్లోనే ఉంటది, శ్రమలు అయిపోయిన తర్వాత సంఘము ఇదే భూమి మీద 1000 ఏళ్ల పరిపాలన జరిగిన తర్వాత అటు తర్వాత నూతనమైన ఆ మహాపట్టణము యెరూషలేములోకి ప్రవేశం చేస్తుంది సంఘము కన్యక అని ఒక వర్గం. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో, అసలుకి ఏది ఆధారం చేసుకొని చెప్తున్నారో మరి కొన్ని మాటలు క్లారిటీ ఇవ్వాలని పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో నేను ఈరోజు సిద్ధపడి ఉన్నాను. మీరు కూడా సిద్ధపడి ఉన్నారని నమ్ముతున్నాను. మరి సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్ది మనము దేవుని ఆ యొక్క కాలములో, ఆ సమయములో మనము ఉండము. అది ఇజ్రాయేల్ ప్రజలకి సూచనగా ఉంది. ఏమండి, ఏ మాట ఆధారం చేసుకొని ఈ మాటలు పలుకుతున్నారు అంటే, శ్రమలకు ముందే ఎత్తబడిద్దేమో అనే వాళ్ళలో ఏది ఆధారం చేసుకొని చెప్తున్నారు అంటే, మొదటి థెస్సలొనీక పత్రిక 5వ అధ్యాయంలో అది ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి ఆనాడు దేవుని మాటని పెడచెవిన పెట్టి అనేక రకాలుగా మా మీద, మా పిల్లల మీద ఆ శాపము, ఆ నేరము ఉండాలని కోరారు. ఆ కోరిక మేరకి చూడండి సహోదరులారా, ఆ కాలమును గురించి ఆ సమయమును గురించి మీకు రాయనక్కరలేదు. దొంగ ఎలాగ వచ్చునో మనిషి కుమారుడు రాకడ అలాగనే వచ్చును. దొంగ దోసుకున్నటానికి వస్తాడు, మనిషి కుమారుడు రాకడ కూడా అలాగనే ఉండును. ఏ గడియలో ఏ దొంగ ఎలాగ వచ్చి దోసుకొని పోతాడో అది ఆ ఇంటి యజమానుడికి తెలియదు. కాబట్టి ఆ కాలమును గురించి ఆ సమయమును గురించి మీకు రాయనక్కరలేదు. నిద్రపోవువారు రాత్రి వేళ నిద్రపోదురు, మేలుకుందు ఉండువారు పగటి వేళ మేలుకుందురు. మనము పగటి వారిమి, రాత్రి సంబంధము కాదని అంటూ ఎవరి మీదికి వస్తున్నాడు దేవుడు? వచ్చేది కూడా తెలియదు. ఎవరు వాళ్ళు అంటే ఇది దేవుని ఉగ్రత. ఈ దేవుని ఉగ్రతలో దేవుని ప్రజలు ఉండరు. కొందరు సంఘములో ఏం ప్రకటిస్తున్నారు? దీనిని, ఈ వచనాన్ని ఒక్కదాన్ని ఆధారం చేసుకొని సంఘమట శ్రమలకు ముందు ఎత్తబడిద్దట. ఏమండి, మైండ్ దిమాగ్ అయిపోయినట్లుగా ఉన్నది కాదు కదా, అంతే కదా. ఈ ఒక్క వచనాన్ని ఆధారం చేసుకొని కొందరు భక్తులు అనబడుతున్న వారు, దేవుని సేవకులు అనబడుతున్న వారు ఏం చెప్తున్నారంటే, అది దేవుని ఉగ్రత. ఏమండి, దేవుని ఉగ్రతలో మనం ఎందుకుంటాం? ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు మా మీద మా పిల్లల మీద ఉండును గాక అని దేవుని యొక్క ఆ యొక్క నేరాన్ని వాళ్ళందరూ కోరారు. పిలాతు అన్నాడు, మీరు ఈ నీతిమంతుల్ని సిలువేయమంటున్నారు కదా, ఈ పాపము నా మీద నా పిల్లల మీద ఉండకూడదని పిలాతు రాజు అంటే ఆ నేరం మీద మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్నారు.
అనేక రకాలైన రెఫరెన్సులు సంఘము శ్రమల్లోనే ఉంటుందని ఆధారం ఉన్నది. ఈ ఒక్క కోడిని, ఈ ఒక్క వచనాన్ని ఆధారం చేసుకొని కొందరు భక్తులు ఏమంటున్నారు? సంఘము శ్రమలకు ముందే ఎత్తబడింది. ఈ యొక్క కోడు, ఈ యొక్క రెఫరెన్సు లో దెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయములో ఆ ఉన్న మాటలకి అర్థం ఏంటిది? ఏమిటి? మనము దేవుని ఉగ్రతలో ఉన్నాము. దేవుని ఉగ్రత ఇది. దీనిని ఆధారం చేసుకొని సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిందని చెప్తున్నారు. అలాగైతే నేను కొన్ని రెఫరెన్స్లు చెప్తాను. ఏమండి, ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనములో ఒక ప్రతిమకి అధికారం ఇవ్వబడి ఉంది. అది కోర మృగం. ఆ కోర మృగానికి ఒక అధికారం ఇవ్వబడి ఉన్నది. ఏమిటి ఆ అధికారం అంటే, ప్రతి వంశం మీద, ప్రతి భాష మాట్లాడేవారి మీద, ఆయా భాషలు మాట్లాడేవారి మీద, ప్రతి వంశం మీద వానికి అధికారం ఇవ్వబడి ఉంది. పరిశుద్ధుల్ని జయించుటకును, ఏమండి, పరిశుద్ధులతో యుద్ధము చేయటానికి వాడికి అధికారం ఇవ్వబడి ఉంది. పరిశుద్ధులు అనగా ఎవరండి? క్రీస్తు యేసు రక్తములో ఎందరు విశ్వసించి కడగబడ్డారో, యేసు ప్రభు వారు రక్తము ఎవరి పట్ల ఆయన చిందించాడో, ఎవరు విశ్వసించారో, ఎవరు ఆయన మీద ఆధారపడ్డారో వారందరూ కూడా యేసు ప్రభు వారి రక్తముతో విలువ పెట్టి కొనబడిన వారే. అయితే ఇక్కడ పరిశుద్ధులను జయించటానికి వాడికి అధికారం ఇవ్వబడి ఉంది. అదే ప్రకటన గ్రంథము 16, 17 వచనాలను మనం చూసుకుంటే ప్రతి వంశం మీద ఇక్కడ ఎలాగ చెప్పబడి ఉందో అక్కడ కూడా ప్రతి వంశం మీదను ఆయా భాషలు మాట్లాడేవారి మీ అందరినీ కూడా అతి భయంకరముగా బలవంతం చేసి, అనగా 666 ముద్ర మనుషుని సంఖ్య, అది దేవుని సంఖ్య కాదండి, దేవుని సంఖ్య కాదు, మనుషుని సంఖ్య. దేవుని సంఖ్య క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ఆ యొక్క క్షణమే ఆయన విమోచన దినం వరకు పరిశుద్ధాత్ముడు మనల్ని ముద్రించాడు. ముద్ర ఏంటంటే మనది దేవుని ముద్ర పరిశుద్ధాత్ముడే. ఎఫెసీ పత్రిక 4:30 వచనం, ఆయనలో మనల్ని ముద్రించుకున్నాడు. అయితే ఇది ఒక మనుషుడి సంఖ్యే. దీనిని బలవంతం చేసి కొద్దివారు గాని, గొప్పవారు గాని, ధనికులు గాని, దరిద్రులు గాని, ఏమండి ఇక్కడ సంఘము శ్రమలకు ముందే ఎత్తబడితే మరి ఇదేమిటి? ఈ ప్రజలు ఎవరు? ఏమండి, ఒక యాటగాడు గురి ఎవరి మీద ఉంటది?
తుపాకు దెబ్బ తగిలిన వారి మీదనా, తగలకుండా పారిపోయిన వాళ్ళ మీదనా? అంటే పారిపోయిన వాళ్ళ మీదనే కదా. తుపాకు దెబ్బ తగిలిన వాళ్ళు అక్కడే పడిపోయారు కదా. మరి ఎప్పుడైనా తీసుకోవచ్చు కదా ఏటగాడు. కానీ తుపాకు గుండెకు దొరకకుండా పారిపోయిన పక్షి మీద ఉంటది. అవునా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క సాన్నిధ్యములో నడిపించబడుతున్న యేసు ప్రభు వారి రక్తములో కడగబడి ఇలువబెట్టి కొనబడిన సంఘము మీద ఒక శత్రువు ఉన్నాడు. ఏమండి? ఇంకా చాలా బోలెడన్ని రెఫరెన్సులు ఉన్నాయి, మెట్టుకి టైం లేదు. అయితే ఇప్పుడు పరిశుద్ధులు ఎవరు? క్రీస్తు యేసు రక్తములో ఇలువబెట్టి కొనబడిన వాళ్ళే కదా పరిశుద్ధులు. మరి సంఘము దేనిని ఎదుర్కోబోతుంది? అతి భయంకరమైన ప్రళయాన్ని ఎదుర్కోబోతుంది. సంఘములో సాతాను కుట్ర, నిద్రపుచ్చుతున్నారు. శ్రమ ఏమీ లేదు, శ్రమ ఏమీ లేదు. ఏమండి? మరి ఆది అపొస్తలుల కార్యకాలాలు చూసుకుంటే వారు ఎక్కడ ఉన్నారు? అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయములో నానా దేశాలకి ఆయా ప్రాంతాలకి ఎందుకు సంఘం చెదిరిపోయింది? ఎందుకు సంఘము ఒక హింస కలిగిన ఆ కారణాన్ని బట్టే. మరి దానియేలు గ్రంథము 3:16 ప్రకారముగా షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండములో ఎందుకు పడవేయబడ్డారు? వీళ్ళెవరండి? సంఘమే కదా. మనమందరమీ దేవుని అవయవాలమే కదా. మరి వీళ్ళు ఎవరు? సంఘమే కదా. ఏమండి? వారికి తప్పనిది మనకు తప్పిద్దా? వారు ఎలాగైతే పరీక్షలో ఉన్నారో, పేతురు పత్రిక మొదటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనములో నానా విధమైన శోధనల చేత మరి కొన్ని ఆనందకరమైన పరిస్థితులను బట్టి మీరు మిక్కిలి ఆనందిస్తున్నారు. కానీ ప్రస్తుతము కొంచెము మటుకు కష్టకరమైన పరిస్థితులను ఎదుర్కోబోతుందట సంఘం. ఈ రెఫరెన్స్లకన్నీ ఆధారాలు ఏం చెప్తారండి? తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము, ఒక్క 5వ అధ్యాయము ఎవరికి? ఏమండి? ఆ ఒక్క వచనాన్ని తీసుకొని చాలా మంది ఏం ప్రకటిస్తున్నారు? సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్ది అంటున్నారు. మరి నేను ఇప్పుడు చెప్పిన ఆ రెఫరెన్స్లన్నిటికీ ఆధారమే అర్థం ఏం చెప్తారు? ఏమండి? ఇంకా అంత మాత్రమే కాదు, యాకోబు మొదటి పత్రిక, శోధన సహించువాడు ధన్యుడు, శోధనకి నిలిచిన వాడు ధన్యుడు అన్నది లేఖనం. శోధన అనగా ఏమిటి? కీడే కదా.
ఏమండి, ఇంకా చాలా రిఫరెన్సులు ఉన్నాయి, మన టైం సరిపోలేదు. వెరసి ముఖ్యముగా సంఘము శ్రమలోనే ఉంటుంది. మరి ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 13 వచనం ప్రకారముగా ప్రతి సంఘము పరీక్షలో ఉంటది. పరీక్ష పాస్ కావటానికే భూమి మీదకి వచ్చింది. ఇక్కడ నెగ్గు తేలుతాడు. తర్వాత మోక్షానికి, పరదేశుకి, తర్వాత నూతనమైన యెరూషలేములోకి ప్రవేశం చేస్తాం. యెరూషలేములోకి ప్రవేశం ఉంటది. ఫస్ట్ అనేకమైన పరిస్థితులను ఎదుర్కోవాలి. చాలా మంది అద్భుతాల మీద బేస్మట్టం వేస్తున్నారు. అద్భుతాల మీద వేయవద్దు అని మొత్తుకుంటున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు ప్రభువారు. కార్యాలు చేస్తాడు, ఆయన సజీవుడు. అయితే దెసలోనిక పత్రిక, రెండో దెసలోనిక పత్రిక 2వ అధ్యాయము 6వ వచనములో శరీరధారి రాబోతున్నాడు సాతానుడు వచ్చి వాని యొక్క రాక నానా విధమైన సూచకక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలతో ఉంటుందట. ఈనాడు ఒక మాంత్రికుడు కాదులే, ఇంకొక మాంత్రికుడి కాడికి వెళదామని ప్రజల సైకాలజీ, మైండ్ సెట్ ఎలాగుంటుందంటే, నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు, వారు కాకపోతే ఇంకొకళ్ళు. ప్రజలు కృతజ్ఞతాహీనులుగా ఉన్నారు. కృతజ్ఞతాహీనులు, చేసిన మేలుని మర్చిపోయే కృతజ్ఞతాహీనులు. అలాంటి ప్రజలని శ్రమలో ఉంచుకున్నట్లయితే, శ్రమలో నిలబెట్టినట్లయితే, శ్రమలో శోధింపబడిన తర్వాత సువర్ణంగా మార్చబడినట్లుగా శ్రమలో శ్రమ అనుభవాలలో వారికి రుచి చూపిస్తే ఇక వెన్నడు కూడా వారు చెక్కు చెదరు. ఎలాగుంటుందంటే వారి విశ్వాసం బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము అన్నట్లుగా నెగ్గుదేలుతారు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అన్నారు రాజుతో, రాజా, ఇందుని గురించి మేము ఉత్తరం ఇవ్వటానికి మాకు అవసరం లేదు. మా దేవుడు వేడిమి కలిగిన అగ్నిగుండంలో కాపాడటానికి సమర్థుడు. అయినా కాపాడకపోయినా నీకు మేము ఉత్తరం ఇవ్వటానికి మేము సమాధానం చెప్పం, నీ ఇష్టం వచ్చింది చేసుకోమన్నారు. మండుతున్న అగ్నిగుండాన్ని వేడంతలుగా చేయమన్నాడు రాజు. అయినా భయపడలా, అగ్నిగుండం ప్రవేశం చేశారు. కానీ వారితో పాటు నాలుగో వ్యక్తి కనపడ్డాడు. దగదగ దగదగ మెరిసే మహిమతో ఉన్న ఒక దూతవలె నాలుగో ఆయన కనపడ్డాడు. అప్పుడు నెబుకద్నెజరు మారిపోయాడు. ఏమండి, ఇది శ్రమ కదా. అవే శ్రమలు మళ్ళా రాబోతున్నాయి. అయ్యే పరిస్థితులు మళ్ళా మనం ఎదుర్కోబోతున్నాం. ఆది అపొస్తలుల కార్యకాలాలలో ఎలాగైతే పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొన్నారో, సంఘము వారి నుంచే స్టార్ట్ అయింది ప్రారంభం. ఏమండి, 11 మంది శిష్యులతో ప్రారంభమైంది. అవే రోజులు మళ్ళా రాబోతున్నాయి.
అవే మనం ప్రేస్ చేయబోతున్నాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటల చేత సంఘము శ్రమల్లోనే ఉంటది. అనేక రెఫరెన్సులు ఉన్నాయి, మెట్టుకు కొన్నే చూపించా, బోలెడు ఉన్నాయి. సంఘము శ్రమల్లో ఉంటుందని, సంఘము ఎత్తబడిద్దని ఒక్క రిఫరెన్స్ కూడా లేదండి. అది యూదులకి, ఇశ్రాయేలు ప్రజలకి ఆ కాలమును గురించి, ఆ సమయమును గురించి మీకు రాయనక్కర్లేదన్నాడు తెసలోనిక పత్రిక 5లో పౌలు భక్తుడు. దొంగ దోసుకునేటప్పుడు ఏకువజామున ఎలాగ వస్తాడో అలాగనే ప్రభువు రాకడ ఉంటుందన్నాడు. ఎవరికి? దేవుణ్ణి ఎరగని వారికి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నా ఈ మాటల చేత మీరు మీ యొక్క పరిస్థితులని చక్కబెట్టుకుంటారని. సంఘము శ్రమల్లోనే ఉంటది. 666 ముద్రలంగా అది ఒక మనుషుడి సంఖ్యే గాని దేవుని సంఖ్య కాదు. దేవుని సంఖ్య ఎప్పుడో మనల్ని ముద్రించింది. మనకి ముద్రగా ఆయన మనలోనే నివసిస్తున్నాడు. ఆయన ఎవరో కాదు, పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి సంఘము శ్రమలోనే ఉంటుంది.